మరి యూట్యూబ్లో వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ అటు బీఓయుఐ బోధన కానీ, ఇటు బీఓయుఐ వర్సెస్ ఎంతమంది అయితే వ్యతిరేకంగా ఒక బోధ విషయంలో కానీ, మాట్లాడినటువంటి మాట విషయంలో కానీ, మరొక విషయంలో కానీ అభ్యంతరమును తెలియపరుస్తూ మాట్లాడుతున్నటువంటి ఇరుపక్షాలు ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రేమపూర్వకమైనటువంటి శుభములు తెలియజేస్తూ క్రీస్తు పేరట అందులో ఒక ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తిని గురించి క్రీస్తు పక్షాన, బైబిల్ పక్షాన, క్రైస్తవుల అందరి పక్షాన నిలుస్తున్నాడు, నిలుస్తున్నాను అని చెప్పుకునేటువంటి ఆయన ఒక ఆయన ఉన్నాడు. మన ఆత్మీయ సహోదరులు VKR గారు, అంటే విజయ్ కుమార్ గారు. ప్రియ సహోదరులు, నా హృదయపూర్వకమైనటువంటి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మీకు క్రీస్తు పేరట శుభములు వందనాలు తెలియజేస్తూ ఒక్క కొన్ని మాటలు మీ విషయాలలో గురించి మాట్లాడాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే ఈ విధముగా నేను మాట్లాడడం, మిమ్మల్ని గురించి మాట్లాడడం ఏదో కౌంటర్ ఎన్కౌంటర్ అని అనుకుని నాకేదో ఎన్కౌంటర్ ఇవ్వాలని అనుకోవద్దు. ఎందుకంటే మీరు ప్రేమపూర్వకంగా అన్న పదాన్ని మీరు వాడారు కనుక నేను కూడా ప్రేమపూర్వకంగానే చెబుతున్నాను. ఏంటి విషయాలు అని అంటే, బీఓయు మీద, వారి బోధల మీద, లాజరస్ ప్రసన్న బాబు గారి మీద మీరు పోరాటం చేస్తానంటున్నారు, చేస్తున్నారు, మంచిది. మరి మొదటిగా బీఓఏలో ప్రిన్సిపల్స్గా ఉన్నటువంటి వారిని అలాగే ఉండిపోయారు, అలాగే నిలిచిపోయారు అని మీరు మాట్లాడారు. దాని గురించి కొద్ది వివరణ ఇవ్వాలి. అలాగే చాలామంది అంటూ ఉంటారు, బీఓయులో ఉన్నటువంటి విశ్వాసులందరినీ ఎవరైతే క్రీస్తుని విశ్వసించి క్రీస్తు పక్షాన నిలిచి మనం సువార్త ప్రకటించాలి, సత్యాన్ని ప్రకటించాలి అని సంఘములో చేరినటువంటి చాలామందిని ఒక మాట అంటూ ఉంటారు, మీరు ఇంకా అక్కడే ఉన్నారా, మీరు ఇంకా అక్కడే ఉన్నారా అని ఒక విశ్వాసిని మరొకరు ప్రశ్నిస్తున్నారు. ఆ ప్రశ్నించేటువంటి వారు ఎవరో కాదు, బీఓయులోంచి వెళ్ళిపోయినటువంటి వాళ్ళే. ఇంకా అక్కడే ఉన్నారా? మరి ఎక్కడుండాలి? మరి ఎక్కడుండాలి? ఇప్పుడు VKR గారు చెప్పినటువంటి మాట ప్రకారంగా ఏమంటే ప్రిన్సిపల్ గురించి మాట్లాడారు కనుక, ఆయన ప్రిన్సిపల్ గారి గురించి మాట్లాడారు కనుక ఇప్పుడు ప్రిన్సిపల్ గారిని తక్కువగా చేస్తూ ఏమన్నాడైనా, ఇంకా మీరు అలాగే ఉండిపోయారు, అలాగే ఉండిపోయారు, మరి ఎలా ఉండాలి?
నాకు తెలియక అడుగుతున్నాను, నేను ఎలా ఉండాలి? నా విషయంలోకి వచ్చేటప్పటికి నేను నాలుగు సంఘాలు నాలుగు సంఘాలు నాలుగు ప్రాంతాలకు వెళుతున్నాను, ఆరాధిస్తున్నాను, తండ్రిని ఆరాధిస్తున్నాను. ఆత్మతోను సత్యముతోను తండ్రిని ఆరాధించాలనేటువంటి క్రమం, ఆరాధన క్రమం, లేఖనాల పరిశోధన, సభలు, ఈ కార్యక్రమాలు పెట్టుకుంటూ నాకు ఇచ్చినటువంటి దేవుడిచ్చినటువంటి నా పరిధిని బట్టి నా విశ్వాసమును నేను కాపాడుకుంటూ నా రక్షణ జీవితాన్ని కొనసాగించుకుంటూ నాతో పాటు పరిచర్య చేసేటువంటి వారందరిని వెంట పెట్టుకొని నాలుగు సంఘాలను చక్కగా సువార్తలో కానీ, పరిచర్యలో కానీ, పరిచారములో కానీ, ఏమంటే ఆరాధనలో కానీ, లేఖనాల పరిశోధనలో కానీ, ఇక ఖాళీ లేకుండా కాలము, సమయము, ధనము, దేహము నలగొట్టుకుంటూ మంచి సాక్షిగా, క్రీస్తుకి సాక్షులుగా యథార్థతతో మేము మా విశ్వాసాన్ని కాపాడుకుంటూ కాపాడుకుంటూ మంచి సేవ చేస్తూ ఉన్నాం. ఇది అక్షర సత్యం. మనం ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఒక సువార్త చేసినా, ఒక లేఖన పరిశోధన తరగతి పెట్టినా, సభలు పెట్టినా, సేవకుల దగ్గరికి వెళ్ళినా, విశ్వాసాల దగ్గరికి వెళ్ళినా, ఆయా మరి సంఘాల దగ్గరికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఒక మంచి పేరుందా లేదా? దేవుడు మనకిచ్చినటువంటి శక్తిని బట్టి నిలిచి యథార్థతతో సేవ చేస్తాను. యథార్థతతో. ఏమో ఈ లోకంలో విడిచిపెట్టి వెళ్ళిపోతే నేనేమైపోతాను, ఈ లోకాన్ని విడిచిపెడితే నేనేమైపోతాను. అందుకని సాక్షార్థమైనటువంటి జీవితం ఉండాలి, క్రీస్తుకి దాసుడిగా ఉండాలి, క్రీస్తుని నేను ప్రకటిస్తూ ఉండాలి. నా దేవుడు నాకు ఇచ్చినటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేసుకోకుండా, లోకంలోని వినియోగించుకోకుండా చక్కగా నేను బ్రతకాలి అనేటువంటి ఆలోచనతో ధనాన్ని కోరుకోలేదు, అధికారాన్ని కోరుకోలేదు, పదవులు కోరుకోలేదు, స్వేచ్ఛను కోరుకోలేదు. స్వేచ్ఛ లేదు, ధనము లేదు, అధికారం లేదు, ఏమండి పదవులు లేవు. పదవులను ఆశించే వాళ్ళం కాదు, ధనమును ఆశించేటువంటి వాళ్ళం కాదు, అధికారాన్ని ఆశించేటువంటి వాళ్ళం. స్వేచ్ఛాజీవులుగా ఉండడానికి ఆ ఎట్టి పరిస్థితులను అవకాశం లేకుండా మేము బ్రతుకుతున్నాం. ఇలా నిర్మిస్తూ ఆత్మల రక్షణలో మా పరిధులు కొలిది మాకిచ్చిన పరిధిలో మేము చక్కగా మేము వినియోగించుకుంటున్నాం. ఇక సబ్జెక్ట్ దగ్గరికి వచ్చేటప్పటికి మా జీవితాలు బాగున్నాయి. ఇక విషయం, ఒక సబ్జెక్ట్ విషయం దగ్గరికి వచ్చేటప్పటికి ఇప్పుడు ప్రసన్న బాబు గారు ఒక మాట అన్నాడట. ఒక మాట అన్నారని అనేక మంది పదే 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 అదే మాట అదే మాట అదే మాట రిపీట్. ఎందుకంటే ఈరోజు మనం న్యూస్ మీడియా మనం చూస్తున్నాం. ఈ న్యూస్ మీడియాలో ఒక రాజకీయవేత్త కానీ, ఒక వ్యాపారవేత్త కానీ, ఒక ధనవంతుడు కానీ, లేకపోతే నటుడు కానీ ఎవరైనా తప్పు చేసి ఏదైనా చేస్తే, తప్పు మాట మాట్లాడితే రిపీట్ రిపీట్ వేసిందే వేసి వేసిందే వేసి ప్రతి ఛానల్లో కూడా ఓదరగొట్టడం మనం చూస్తున్నాం. అది లోకంలో ఉన్న సంగతులు, లోకాల్లో ఉన్నటువంటి వాటి అయితే, ఇప్పుడు సోషల్ మీడియా, క్రైస్తవ సేవకులు, బోధకులు వీరందరూ మాట్లాడుతున్నటువంటి వేదికగా ఈరోజు యూట్యూబ్ ఛానల్ అంతా కూడా ఒక వేదిక, క్రైస్తవులకి వేదిక అయిపోయింది. మీరు ఒకప్పుడు సువార్త ప్రకటించాలనుకోండి, ఒకప్పుడు సువార్త ప్రకటించాలంటే టీవీ ఛానల్లో ఇరవై తొమ్మిది నిమిషాలకి ఒక యాభై వేలు, పాతిక వేలు, పదివేలు, ఐదు వేలు, మూడు వేలు, వెయ్యి ఒక ఎపిసోడ్కి మనం డబ్బులు ఇచ్చి వాటిని వేసి ఆయా గ్రామాల్లో, పల్లెటూరులో టీవీలన్నిటికీ కూడా వినిపించేటువంటి వాళ్ళు. అలాగా శాటిలైట్ ఛానల్స్లో కానీ, లేదంటే లోకల్గా ఉన్నటువంటి ఛానల్స్, కేబుల్ ఛానల్స్లో కానీ, ఇలా శుభవార్త ఛానళ్ళు, నిరీక్షణ ఛానళ్ళు, ఆరాధన ఛానళ్ళు, ఇలా కొన్ని కొన్ని ఛానల్స్లో, అలాగే న్యూస్ ఛానల్లో సువార్త ప్రకటించడానికి ఒక అవకాశంగా డబ్బున్నటువంటి వాళ్ళందరూ కూడా బోధించేవారు. ఒక ఇరవై తొమ్మిది నిమిషాలు, ఒక నిమిషం వాళ్ళదే. ఏమండి, ఇలా అక్కడ బోధ జరిగేది. ఇప్పుడు ఫ్రీ, ఎవరైనా కెమెరా పెట్టి తీసుకోవచ్చు, సెల్ పెట్టి తీసుకోవచ్చు, చక్కగా ఫ్రీగా అప్లోడ్ చేసుకోవచ్చు యూట్యూబ్లో ఒక ఛానల్ పెట్టుకొని. ఇప్పుడు క్రైస్తవులందరూ ఇప్పుడు క్రైస్తవులందరూ కూడా ఈ జీవన పోరాటంలో, ఈ జీవన వ్యాపారంలో చర్చికి వెళ్ళి, సువార్తకు వెళ్ళి, సభలకు వెళ్ళి, క్లాసులకు వెళ్ళి వినే అవకాశం క్రైస్తవులు లేకుండా పోయింది. ఎందుకంటే కాలం చాలా తక్కువైపోయింది, పని ఎక్కువైపోయింది. కాబట్టి ఇప్పుడు అందరూ అందరూ సోషల్ మీడియాను ఫాలో అవుతున్నారు. ఈ సోషల్ మీడియాలో ఫాలోవర్స్ అందరూ కూడా ఇప్పుడు ఎవరు ఏది చెప్పినా వింటున్నారు, ఎవరు ఏది చెప్పినా వింటున్నారు, ప్రతి ఒక్కరు వింటున్నారు, ప్రతి ఒక్కరిది వింటున్నారు. వినేటువంటి వీళ్ళ వీళ్ళందరూ వినేటువంటి వీళ్ళందరూ కూడా చెప్పేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఒక మాట అనేటప్పటికీ ఇక అనేక మంది ఈ మాటను తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా మాట్లాడడం మాట్లాడడం ఒక్క మాటకి వేల మాటలు జోడించి మరొక మాటను పట్టుకుని చెబుతున్నారు. Very good. ఏమండి, ఇప్పుడు చెప్పబడినటువంటి మాట ఏంటి? నా విషయంలో అయితే నా సువార్త, నేను సువార్త ప్రకటించేది క్రీస్తు గురించి ప్రకటించేది అయితే, ఆ రెఫరెన్స్ ఉందో చూసారు హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలో ఎంత చక్కటి రెఫరెన్స్ అంటే అది, శరీరధారి అయి ఉన్న దినములలో, ఆయన శరీర శరీరధారి ఉన్న దినములలోనట ఎలా ఉన్నాడట ఆయన? మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షించు వానికి ప్రార్థనలు, ప్రార్థన కాదు ప్రార్థనలు, యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడ్డాడు అని అపోస్తలుడైన పౌలు హెబ్రీలో ఉన్న సంఘానికి చెప్తున్నాడు.
సమర్పించి భయభక్తులు కలిగి ఆయన అంగీకరింప
ఒక విషయాన్ని చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు ఆయన? యేసుక్రీస్తు వారంటే ఎవరో, ఆయన స్వరూపమేంటో, ఆయన రూపమేంటో, ఆయన స్థితి ఏంటో పౌలు గారు పరిశుద్ధాత్మ చేత పలుకబడుతున్న, తెలుసుకున్న, మనోనేత్రములు వెలిగింపబడినటువంటి ఆయన పౌలు గారు యేసుక్రీస్తు వారి నిత్యత్వ దైవత్వం అన్నిటిని గురించి తెలిసినటువంటి ఆయన అన్ని విషయాలు ఈరోజు మనం నిత్యత్వమా, దైవత్వమా, కుమారుడా, దేవుడా, మరొకరా మరొకరా అని యేసుక్రీస్తు వారి గురించి మనం తక్కించుకు తర్కించుకుంటున్నామే. ఒకరు అలా, ఒకరు ఇలా, మరొక మరొకరు మరోలా ఆలోచించుకొని మనలో మనమే ఏక అభిప్రాయము లేకుండా మాట్లాడుతూ యేసుక్రీస్తు వారిని గురించి, యేసుక్రీస్తు వారి గొప్పతనం గురించి, యేసుక్రీస్తు వారి నిత్యత్వం గురించి, యేసుక్రీస్తు వారి త్యాగం గురించి మనము మాట్లాడుకునేటువంటి మనమందరము ముగ్గురు ఒక్కటన్నా, ముగ్గురు వేరువేరన్నా, ముగ్గురులో ఒకరు దేవుడు, ఒకరు కుమారుడు, ఒకరు పరిశుద్ధాత్ముడు అని చెప్పుకున్న స్థానాలు ఒక్కటనుకున్నా, ఒకటి చిన్నదనుకున్నా, ఒకరిది హెచ్చు అనుకున్నా, ఏమనుకున్నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఒక్కటి మాత్రం మనమందరం చేసేది వాస్తవమైనది, సత్యమైనది, మనమంతా చేసేది సువార్తలో క్రీస్తును గురించి ప్రకటించేది. మనమంతా క్రీస్తును గురించి మనం ప్రకటిస్తున్నాం. యేసుక్రీస్తు వారు అనేటప్పటికీ రక్షణను గురించి, నిత్య జీవము గురించి, ఆయన మార్గము గురించి, ఆయన ఉన్నతమైన స్థితి గురించే మనము ప్రకటిస్తున్నాం. ఒకరు చిన్నది చేసేలేదు, ఒక ఒకరు యేసుక్రీస్తు వారు తప్ప మరొకటి కాదు బోధించేది. గమనించుకుంటే అందరూ ఏ ఏ పద్ధతులలో, ఏ ఏ నమ్మకాలలో, ఏ ఏ విషయాల్లో ఉన్నటువంటి వారు ఎవరైనా మాట్లాడేది మాత్రం ఏంటి ఏంటి అంటే సువార్తను ప్రకటించటం, క్రీస్తు వారిని ప్రకటించటం, అనేకులకు క్రీస్తుని గురించి ప్రకటించి నమ్మింపచేసి వారందరికీ కూడా తీసుకుని వచ్చి యేసుక్రీస్తు వారి నామములో, పరిశుద్ధాత్మ నామములో, తండ్రి యొక్క నామములో ఏమండి బాప్తిసం ఇస్తున్నాం. అంటే రక్షణ ఎవరి ద్వారా ఇస్తున్నాం మనమంతా? ఒక పాపిని పరిశుద్ధుణ్ణి చేయటానికి ఎవరి యొద్దకు తీసుకొచ్చి ఎవరి నామములో మనం బాప్తిసం ఇస్తున్నాం? ఆ క్రీస్తునే కదా ప్రకటించేది. ఆ క్రీస్తునే ప్రకటించేటువంటి మనం ఎక్కడికొచ్చేటప్పటికి, పౌలు గారి దగ్గరికి వచ్చేటప్పటికి అన్నీ తెలిసినటువంటి ఆయన, సర్వసత్యము తెలిసినటువంటి ఆయన, దేవుని గురించి, క్రీస్తు గురించి, పరిశుద్ధాత్మ గురించి, అన్నిటి గురించి తెలిసినటువంటి ఆయన యేసుక్రీస్తు వారిని గురించి చెబుతున్నటువంటి ఈ మాటలో ఏమని మాట్లాడుతున్నాడు ఆయన? శరీరధారి అయి ఉన్న దినములలో అన్నాడు. చూడండి, శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనయు కన్నీళ్లు విడుచుచు తన్ను మరణము నుంచి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు చేశాడు. ఎవరు? యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు ప్రార్థనలు చేశారట. ఒక్కసారి కాదు, అనేక సార్లు ప్రార్థన చేసి యాచించాడట. మరి అనేక సార్లు ప్రార్థించినటువంటి ఆయన, యాచించినటువంటి ఆయన, భయభక్తులు కలిగి ఉన్నటువంటి ఆయన ఎవరి కొరకు, ఎవరి యందు ఎవరి యందు భయభక్తులు కలిగి ఉన్నాడు ఆయన? దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. ప్రార్థనలు చేశాడు, యాచనలు చేశాడు, భయభక్తులు కలిగి ఉన్నాడు, రోదించాడు, మహారోదన పెట్టాడు, కన్నీళ్లు పెట్టాడు. ఈ మాటను సువార్త ప్రకటించేటప్పుడు నేనైతే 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 నా ప్రభువును ప్రకటించుట విషయంలో లోకానికి చెప్పేటువంటి మాటలో ఒక అన్యజనులకైనా, ఒక మత ఛాందసవాదులకైనా, క్రీస్తు విరోధులకైనా, అబద్ధాన్ని ప్రకటించేటువంటి వారికైనా, ఎవరికైనా నేను చెప్పేటువంటి మాట ఏంటి తెలుసా? ఎవరయ్యా యేసుక్రీస్తు? ఎవరయ్యా ఆయన? ఏంటి ఆయన స్థితి ఏంటి? ఎక్కడి నుంచి వచ్చినటువంటి వాడైనా? అక్కడి నుంచి ఈ భూమి మీదకి వచ్చాడే, మనలాంటి రక్తమాంసములు గలవాడై ఉన్నాడే, మనలాంటి కోరిక ఆశలు నెర ఉన్నటువంటి వాడే, ఆకలి దప్పులు కలిగినటువంటి వాడే. అలాంటి ఆయన మనలాంటి పోలిక, మనలాంటి రక్తమాంసములు గలవాడైనటువంటి ఆయన ఈ భూమి మీదకి వచ్చి ఏమి చేశాడు? ఆయన ఏం చేశాడు? ఆయన ఈ భూమి మీదకి వచ్చి రోధించాడా? అవును, ఆయన శరీరధారి ఉన్న దినములలో మహారోదన చేశాడట, మహా బాధపడ్డాడట, కన్నీళ్లు విడిచాడట. ఎందుకు? దేనికోసం? దేనికోసం? తన మరణము నుండి రక్షింపగలవానికి అన్నాడే. మరి ఆయనే వచ్చి ఆయనే వెళ్ళిపోయేటువంటి ఆయన ఏదో క్యాజువల్గా వచ్చి ఏదో చేసేయాలి అనేటువంటి విధముగా మన విశ్వాసం, మన భక్తి ఎలాగైతే ఉంటుందో, మన భక్తి మన విశ్వాసం ఈరోజు క్రైస్తవుడిగా మారి మన భక్తి చూడండి, మన విశ్వాసం చూడండి, ఏదో సంఘానికి వచ్చాం, ఆరాధించుకున్నాం, ఏదో క్లాస్కి వచ్చాం, విన్నాం, వెళ్ళిపోయాం, ఏదో యూట్యూబ్ ఆన్ చేసుకున్నాం, ఏదో ప్రసంగం విన్నాం, వెళ్ళిపోయాం అనేటువంటి క్యాజువల్గా ఈ లోకానికి వచ్చినటువంటి వాడు కాదాయన, క్యాజువల్గా ఉన్నటువంటి వాడు కాదాయన.
సామాన్యమైనటువంటి పని మీద ఆయన ఈ భూమి మీదకి రాలేదు. అలాంటి కారణజన్ముడుగా వచ్చినటువంటి ఆయన, లోకరక్షకుడుగా వచ్చినటువంటి ఆయన పాపమును ప్రక్షాళనను చేసి ప్రతి పాపిని పరిశుద్ధుడిగా చేసేటువంటి ప్రక్రియ కొరకు ఈ భూమి మీద నుంచి పరలోకము తీసుకువెళ్ళేటువంటి ఆత్మను రక్షించడానికి వచ్చిన ఆత్మల రక్షకుడుగా వచ్చినటువంటి ఆయన మనలాంటి పోలిక, మనలాంటి ఆకలి, మనలాంటి దప్పిక, మనలాంటి ప్ర మనసు కలిగినటువంటి వాడుగా వచ్చినటువంటి ఆయన జీవితం ఒక్కసారి ఆ తండ్రి ఎదుట ఆ తండ్రి ఎదుట ఆయన తగ్గించుకున్న, ఆయన తండ్రి ఎదుట మొరపెట్టుకుంటున్న, ఆ తండ్రి ఎదుట విజ్ఞాపన చేస్తున్న ఆ విజ్ఞాపనలు, ఆ ప్రార్థనలు, ఆ యాచనలు ఒక్కసారి మనం అందరం చూద్దాం. మనందరం చూడండి, మీరందరూ ఒక్కసారి మనసు పెట్టి చూడండి. ఆ మహానుభావుడే, ఆ లోక రక్షకుడే అంత దీనస్థితిగా ఆయన యాచించమని అడుగుతున్నాడు అని అంటే, యాచనలు చేశాడు అంటే, ప్రార్థనలు చేశాడు అంటే, విజ్ఞాపన చేశాడు అంటే మన బ్రతుకు ఏంటి, మన జీవితం ఏంటి, మన విధానం ఏంటి? మరి ఆ తండ్రి దగ్గర నువ్వు ఏమని ప్రార్థన చేస్తున్నావు, ఏమని విజ్ఞాపన చేస్తున్నావు, ఏమని మొరపెడుతున్నావు? ఆ మొర, ఆ విజ్ఞాపన ఆ తండ్రి వినేటువంటి స్థితిలో ఆ యేసుక్రీస్తు వారు చూడు, శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదన, కన్నీళ్లు విడుచుచు తన్ను మరణము నుంచి రక్షింపగల వానికి ప్రార్థనలు యాచనలు చేసి ఆయన యందు భయభక్తులు గలవాడై ఉన్నందున ఆయన అంగీకరింపబడ్డాడు. మరి నీ ప్రార్థన, నీ విజ్ఞాపన, నీ మొర, నీ యాచన, నీ పని, నీ పరిస్థితి, నీవు ఏమి చేశావని ఈ మానవుడిగా ఈ లోకములో బ్రతుకుతూ శరీరధారిగా బ్రతుకుతున్న నీవు ఏం చేశావని ఆ దేవుడు నీ ప్రార్థనలు అంగీకరించాలి, నిత్య జీవానికి నిన్ను వారసుని చెయ్యాలి అనేటి ఆవేశపూరితమైనటువంటి ఆలోచింపచేసేటువంటి రోషముతో పౌరుషముతో ఆ క్రీస్తుని గురించి ప్రకటించేటువంటి విషయం, దానిలో ఒక పాపి మారడానికి, ఒక పాపి హృదయములోనికి వాక్యం వెళ్ళడానికి ఆ క్రీస్తుని గురించి ప్రకటించేటువంటి మాటలో ఒక రోషముగా చెప్పాలి. ఆ క్రీస్తు గొప్పతనాన్ని చొప్పించాలి. ఒక మత ఛాందసవాదికైనా సరే, క్రీస్తు విరోధికైనా సరే, అన్య జనుడికైనా సరే, ఎవరికైనా సరే, నామకార్థ క్రైస్తవుడిగా బ్రతుకుతున్న వానికైనా సరే చొప్పించాలి. ఇదిగో నీ కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు వారు చూడు, అతని జీవితాన్ని చూడు. ముప్పది మూడున్నర సంవత్సరాలు బ్రతికినటువంటి ఆయన, ముప్పది సంవత్సరాలు తల్లిదండ్రులకు లోబడినటువంటి ఆయన, ఎప్పుడు తండ్రిని విడిచిపెట్టాక నా తండ్రి పనుల మీద ఉండాలని ఆశతో బ్రతికినటువంటి ఆయన జీవితం, నజరేతు నుంచి బయలుదేరి యెరూషలేమును యొర్దాను నది దగ్గరకు వచ్చి బాప్తిసం పొందిన తర్వాత అక్కడి నుంచి ఆయన జీవితం చూడు ఒక్కసారి.
ఆకలి దప్పికలు అన్నీ పక్కన పెట్టాడు. తండ్రి పని అన్నాడు, పగలంతా పని చేశాడు, రాత్రి అయితే ప్రార్థన చేశాడే. అలా బ్రతికినటువంటి ఆయన జీవితాన్ని మనకు చూపించాలన్న మాదిరి కదా, మనందరికీ మాదిరి క్రీస్తు కదా, ఆ క్రీస్తునే కదా మనకు మాదిరి. అలా మాదిరి జీవితాన్ని చూపించిన ఆయన జీవితాన్ని ఎలా ఉందో ఒక్కసారి చూడు, ఒక్కసారి చూడు. అంత తగ్గించుకున్నటువంటి ఆయన, దేవునితో సమానముగా ఉన్నటువంటి ఆయన, దేవుడుగా ఉన్నటువంటి ఆయన, ఈ లోకానికి వచ్చినటువంటి ఆయన ఎంత తగ్గించుకుని బ్రతికితే మరి నీవు ఎలా బ్రతకాలి? నీవు నేను అంగీకరింపబడాలంటే ఎలా బ్రతకాలి? అది ఆలోచింపచేసేటువంటి మాటలు ఆ క్రీస్తు ఎంత తగ్గించుకున్నాడనేటువంటి దాంట్లో ఒక్క మాట ఒక్క మాట అన్నారని ఈరోజు అంటున్నారే. దయచేసి VKR గారిని కోరుకునేది ఒక్కటే, మీరు బైబిల్ బాగా పరిశీలిస్తున్నారు, పరిశోధన చేస్తున్నారు, మంచిది, పరిశీలించండి, పరిశోధన చేయండి, కాదని అన్నాం. కానీ మీరు పరిశోధించి పరిశీలించి చెప్తున్నటువంటి బోధ, నేను బిఓయు నుండి బయటికి వెళ్ళిన తర్వాత నా ఆలోచన నేను మార్చుకున్నాను, నా విధానం నేను మార్చుకున్నాను, అనేకమైన సంగతులు నేను లోకానికి చెబుతున్నాను, బయలుపరచడానికి చెబుతున్నాను అని మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు మంచిది, వెరీ గుడ్. ఎందుకంటే నాకు నేర్పిన మీకు నేర్పించరా అని మీరు అనుకుంటున్నా, మళ్ళీ చెప్తున్నాను, మాకు నేర్పించిన మీకు నేర్పించారా అని మీరు అనుకుంటున్నా మన ఆత్మీయ తండ్రి చెప్పేవాడు మనందరికీ తెలుసు. నేను బైబిల్లో కొద్దిగా మాత్రమే నేను నేర్చుకున్నాను. నేను నేర్చుకున్నది వన్ పర్సెంటేజ్ మాత్రమే, ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది. నేను చెప్పేది నమ్మకండి, వాక్యాన్ని మీరు నమ్మండి అని ఆయన ఎలాగైతే చెప్పి బోధించాడో అదే బోధ మీద మేము నిలిచి ఉన్నాం. మీరు బయటకు వెళ్ళి మీరు మాట్లాడుతున్నారు కనుక, ప్రేమతో మీరు చెబుతున్నారు కనుక వెరీ గుడ్. ఇప్పుడు మీరు కూడా అదే మాట మీద మీరు నిలబడి నేను చెప్పేటువంటి బోధ, నేను మాట్లాడేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో నా మాటగా మీరు తీసుకోకండి, బైబిల్లో ఉన్నవో లేవో చూచుకోండి అని మీరు కూడా చెబితే మంచిది, వెరీ గుడ్. ఇక మీరు చెప్పేటువంటి మాటలలో, మీరు చెప్పేటువంటి మాటలలో చాలా నేను చెబుతున్నాను, ఒకవేళ మార్చుకుందాం బోధని, మరలా మార్చుకుందాం, మనమందరం సమిష్టిగా కూర్చుని ఆలోచించుకుందాం అని అనుకుంటున్నారు కనుక, అంటే బోధ మార్చుకుంటాం మార్చుకుంటాం అంటున్నారు కనుక ఇప్పుడు మీరు చక్కగా కెమెరా ముందు నుంచి కూర్చుని చక్కగా మాట్లాడుతున్నారు, చక్కటి విషయాలు చెబుతున్నారు.
బైబిల్ బిఓయుఐ బోధని ప్రతి తీసుకొచ్చి స్క్రీన్ మీద చూపించి ఆధారాలు రుజువులతో ప్రసన్న బాబు గారు మాట్లాడిన pin to pin pin to pin ఇక్కడి నుంచి మాట్లాడుతాను అంటున్నారు కనుక ఇక్కడి నుంచి ఏది మాట్లాడినా ప్రసన్న బాబు గారు ఏం మాట్లాడినా వాటన్నిటికీ మీరు బైబిల్లోంచి విషయాన్ని తీసుకొస్తాను అంటున్నారు కనుక ఇప్పుడు మీరు ఒక టైటిల్ పెట్టారు. ఏంటా టైటిల్ అది? బైబిల్ బోధలు వెర్సెస్ బిఓయుఐ బోధలు. ఇది కరెక్ట్ కాదు. ప్రేమపూర్వకంగా నా ఆత్మీయ సహోదరుడు విజయకుమార్ గారికి సవినయంగా నేను విన్నపించుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మీరే అన్నారు, మీతో మీరే చెప్తున్నారు, మాట్లాడుకుందాం, పరిశీలించుకుందాం, మార్చుకుందాం. Very good. ఇప్పుడు బిఓయుఐ బోధలు మార్చాలి, మార్చుకోవాలి అని మీరు చెప్పేటప్పుడు ఇప్పుడు మీరు బోధ చేస్తున్నారు కదా, ఇప్పుడు మీరు బోధ చేసేటువంటి బోధ బైబిల్ బోధ అని మీరు చెబుతున్నారు. ఒకవేళ ఒకవేళ ఏమండి ఇప్పుడు మీరు చెబుతున్నటువంటి బోధలు ఏవైతే ఉన్నాయో వాటి మీదకు కూడా కౌంటర్లు వస్తున్నాయి. వాటికి కూడా మీరు బోధించేటువంటి బోధల విషయంలో అనేక మంది కౌంటర్ పెడుతున్నారు. అందరూ దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు, అందరూ దాన్ని స్వీకరించట్లేదు, అందరూ అది నిజం అనుకోవట్లేదు. మీరు చెప్పిన బోధే కరెక్ట్ అని చెప్పి ఎవ్వరూ కూడా అనుకోవటలేదు. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ బోధలు ఎలా మీకు కొంతమంది కరెక్ట్ కాదంటున్నారో, ఇప్పుడు వికేఆర్ బోధలు కూడా కరెక్ట్ కాదు అని చాలామంది మాట్లాడుతున్నారు. కనుక నేను ఈ బోధ మీ బోధ తప్పో రైట్ నాకు అవసరం లేదు. నేను ఒక్కటే చెప్పేది, ఇప్పుడు మీకు కూడా కౌంటర్లు పడి మీరు కూడా పునః పరిశీలించుకోవాల్సినటువంటి వాళ్ళు మార్పు చేసుకునేటువంటి పరిస్థితి ఒక మేళ మీకు వస్తుందేమో అని ముందుగా నేను చెబుతూ ప్రేమతో చెబుతున్నాను. ఏంటి అంటే ఇప్పుడు బైబిల్ బోధలు వెర్సెస్ బిఓయుఐ బోధలను మీరు టైటిల్ పెట్టారు, ఇది తీసేయండి, ఇది తీసేయండి. వికేఆర్ బోధలు వెర్సెస్ బిఓయుఐ బోధలు అని పెట్టుకోండి. గుడ్, వెరీ గుడ్, అర్థమైంది కదండి. ఇప్పుడు ఏం పెట్టుకోవాలట? ఏమని పెట్టాలి? వికేఆర్ బోధలు వర్సెస్ బిఓయుఐ బోధలు, బైబిల్ బోధలు కాదు. ఇప్పుడు మీరిద్దరూ పోయి వచ్చిన తర్వాత అప్పుడు బైబిల్ బోధ ఒకటి ఉంటుంది, ఏది కరెక్టో ఏది నిజమో అనేటువంటి విషయం ఉంటుంది. కనుక దయచేసి మీరు ఆ టైటిల్ మార్చండి. నేను ఎందుకంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అటు బిఓయు ప్రసన్న బాబు గారిని కానీ ఇటు మిమ్మల్ని కానీ వ్యతిరేకించట్లేదు, సమర్థించట్లేదు. నేను ఎవ్వరికీ తొత్తుని కాను. బాగా వినండి, నేను క్రీస్తుకు మాత్రమే ఏమనుకున్నా క్రీస్తుకి సాక్షిగా ఉంటాను, క్రీస్తు కొరకు సువార్త కొరకు ఆయన పక్షాన ఉంటాను, వాక్యం వైపు ఉంటాను నేను. కనుక ఇప్పుడు ఒకటి చెబుతున్నాను, నేను ఎవరిని సమర్థించట్లేదు కానీ, అలాగని వెనక్కి వేసుకునేటువంటి మాటలు నేను చెప్పట్లేదు కానీ ఒకటి మాత్రం నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే మీరు అనేక పర్యాయాలు ఏమండి ప్రసన్నబాబు గారు మాట్లాడిన మాట్లాడుతున్నారు, మీ నోటుతో మీరు అన్నారు ఏమని మీరు అన్నారు, ఏ ఆయన ఆ ఉద్దేశంతో అని ఉండరు కానీ, అంతేనమ్మా? ఆయన అన్న VKR గారు అన్నారు ఏమని, మీరు ఆ ఉద్దేశముతో, ప్రసన్నబాబు గారట ఆ ఉద్దేశముతో అని ఉండరు కానీ, కానీ అన్నప్పుడు అంటే ఏదో ఆవేశపూరితంతో మరొకటో మరొకటో ఒక మాట వచ్చింది. ఆ మాట వచ్చిన దాన్ని బట్టి ఒకవేళ ఏమంటే ఒకవేళ ఆ మాట వచ్చింది కనుక అనేక మంది ఈరోజు అనేక మంది యూట్యూబ్లో ఏమంటే తెలియనటువంటి వాళ్ళు, తెలిసినటువంటి వాళ్ళు, మరి వాక్యములో పరిపూర్ణులైనటువంటి వాళ్ళ, వాక్యము తెలిసినటువంటి వాళ్ళ, వాక్యములో గొప్పవాళ్ళైనటువంటి వాళ్ళ చాలామంది ఉన్నారు. వారందరూ వారందరికీ ఒక అవకాశం మరి ప్రసన్నబాబు గారు ఇచ్చారు కనుక ఒక మెట్టు ప్రసన్నబాబు గారు తగ్గినా ఆయనకు వచ్చేటువంటి నష్టం ఏమీ లేదు. ఎందుకంటే ఇప్పుడు VKR గారు లాంటి వాళ్ళే ప్రతి బోధలోనూ నేను ఎదుర్కొంటానని చెప్పేటువంటి ఆయనే ఆయన ఆ ఉద్దేశముతో అని ఉండరు అన్నదాన్ని బట్టి చాలామంది అలాగే అనుకుంటున్నారు. ఎందుకంటే మానవుడు నోటితో మాట్లాడడం, ఈ మాట తప్ప మాట దొర్లిపోవడం సమంజసం. కానీ దాని వలన దాని వలన ఎంత రచ్చ జరుగుతుంది కనుక ఒక మెట్టు ప్రసన్నబాబు గారు తగ్గినా నష్టమేమీ లేదు. కానీ ఇప్పుడు VKR గారు లాంటి వాళ్ళు అనేక మంది మాట్లాడుతున్నటువంటి మాట వలన ఎన్ని చేరుస్తున్నారు దానికి. ఇప్పుడు ఎంత ఎంత ప్రభువుని ఎంత తగ్గించుకుంటూ వెళుతున్నారు. మీ నోటితో మీరే అనేక పర్యాలు అనేక పర్యాలు ఈ మాట ఎందుకు రావాలి, ఈ మాట ఎందుకు పలకాలి ఆలోచించుకోండి. పోనీ ఆయన అన్నటువంటి ఆయనను ఒక మాట ఏదన్నా ఏదైనా చెప్పండి, అంతేగాని ఇదే మాట ఇదే మాట ఇదే మాట కలిపి మళ్ళీ యాడ్ చేసుకుని మళ్ళీ యాడ్ చేసుకుని ఇరు పక్షాలను నేరం చేసుకుని నా ప్రభువుకి తప్పు చే నా ప్రభువుని చిన్న చేస్తున్నారే కానీ మన ప్రభువు వారిని అవమానపరుస్తున్నారు. కానీ దీని వలన వచ్చినటువంటి ఏమంటే దీనికి వలన వచ్చినటువంటి ప్రయోజనం ఏమైనా క్రీస్తుకి మహిమ కానీ తండ్రికి ఘనత కానీ ఏమైనా చేకూరుస్తున్నారా?
తండ్రికి ఘనత తెచ్చేటువంటి వారుగా ఉన్నారా? అందుకే ప్రియులు వి VKR గారు చెప్తున్నాను, మంచిదే, మాట్లాడండి, మీరు మాట్లాడండి. మీరు మాట్లాడే కొలిది పదును పె పదును పడుతూ ఉంటుంది, పదును పడుతుంటుంది, పదును పడుతుంటుంది. ఇరు పక్షాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా బైబిల్పై అవగాహన అవగాహన వస్తుంటుంది. అనేక సంగతులు బయటకు వస్తాయి, అనేక లేఖనాలు బయటకు వస్తాయి. ఏది వాస్తవం ఏది అవాస్తవం అని తెలుస్తుంది. ఎవరు దేవుని కొరకు ప్రయాసపడుతున్నారు, ఎవరు కష్టపడుతున్నారు, ఎవరు దేవుని పక్షాన్ని నిలిచారన్న సంగతి తెలుస్తుంది. కనుక వెరీ గుడ్, మీరు మాట్లాడొద్దని నేను అన్ను, మాట్లాడండి. కానీ మీకు ఫైనల్గా ప్రేమపూర్వకంగా విన్నవించుకునేది మాత్రం ఒకటే, మీరు బైబిల్ బోధలు వర్సెస్ బీఓయు అనే బోధలు మాత్రం దయచేసి తీసేయమంటున్నాను. ఒకవేళ తప్పుగా నేను మాట్లాడుంటే VKR గారు క్షమించండి. అలాగని చెప్పి నన్ను మాత్రం టార్గెట్ పెట్టుకోకండి. ఏమంటే నాకు అంత ఓపిక లేదు, అంత నేను ఆలోచించను. ఎందుకంటే దేవుడు నాకు ఇచ్చిన శక్తి కొలది నా నిరీక్షణ, నా విశ్వాసము, నా పరుగు ఒక్కటే. నాకు ఇచ్చిన కాలం నేను వినియోగించుకోవాలి. అనేక ఆత్మల కొరకు నేను పోరాటం చేయాలి, అనేక ఆత్మలు రక్షించాలి, సంఘములో చేర్పించాలి, సంఘములో ఉన్నటువంటి బలపరుచుకోవాలి, అనేక కార్యములు చేయాలి. ఈ నా చేతులతో నేను కష్టపడాలి. ఎవరి మీద ఆధారపడేటువంటి వాడిని కాను, ఎవరు ఇచ్చేటువంటి ధనము గురించి ఆశించేటువంటి వాడిని కాను. కనుక మీరు మనసుతో, మీరు ప్రేమపూర్వకంగా అంటున్నారు కనుక, ఆ బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రేమపూర్వకంగా చెప్తున్నాను అంటున్నారు కనుక, ప్రేమిస్తూ చెప్తున్నాను అంటున్నారు కనుక, ఆ ప్రేమ మీలో ఉంటే, ఆ ప్రేమ మీలో ఉంటే నేను మాట్లాడినటువంటి మాటలు మీరు చక్కగా మీరు స్వీకరిస్తారని నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను. మంచివారే, మనందరం కలిసి పనిచేసాం ఒకప్పుడు, ఫ్యూచర్లో కూడా మనం పనిచేస్తాం. మీరు మారి, మనం మారి, ఎవరు మారినా ఇదిగో క్రీస్తును ప్రకటించేటువంటి విషయంలో, క్రీస్తును ప్రకటించేటువంటి విషయంలో, సువార్త ప్రకటించేటువంటి విషయంలో మనమందరము కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలి. ఎవరైతే యూట్యూబ్లో వీక్షిస్తున్నటువంటి వాళ్ళు, యూట్యూబ్లో మాట్లాడుతున్నటువంటి వారందరూ కూడా, అందరూ సువార్త ప్రకటించేది, క్రీస్తుని ప్రకటించేది కనుక ప్రేమతో కలిసికట్టుగా మనం అందరం సువార్తను ప్రకటిద్దాం. అందరు కలిసికట్టుగా ప్రకటిద్దాం.